మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పుచు ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పుచు ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలను మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మాలను మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనముఖనామేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనముఖనామేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లల మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూసి చక్కెర తీపని ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూసి చక్కెర తీపని ఆండాళ్ళు. మల్లెలు మొల్లల మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కమున చిక్కెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కమున చిక్కెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు.